నమస్తే స్పిరిచువల్ మోటివేషన్ ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నెంబర్ కి కాంటాక్ట్ చేయండి నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు గారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క అమావాస్య వచ్చేస్తోంది మార్గశీర్ష అమావాస్య మరి ఈ అమావాస్య కూడా యథావిధిగా ప్రతి అమావాస్యకి మీరు చేసేటటువంటి క్రతువులు ఉన్నాయా ఉన్నాయి పద్మిని ఎందుకంటే అమ్మవారికి మనము పదకొండు అమావాస్యలు చేద్దామని చెప్పి అనుకోవడము అలాగే నిరాటకంగా చక్కగా ఎక్కడ ఆటంకం అనేది లేకుండా మనం చక్కగా చేసుకుంటూ ఉన్నాము లాస్ట్ టైం మనం మాహేశ్వర్లో చేసుకున్నప్పుడు అసలు ఎంత మాహేశ్వర్లో స్వామివారి హోమం చేసుకొని అలాగే మహామృత్యుంజయ హోమం కూడా చేసుకున్నాము కార్తవీర్యార్జున్ కూడా హోమం చేసుకోవడం జరిగింది అక్కడి నుంచి ఓంకారేశ్వర్లో మనం అమ్మవారిది చేసినప్పుడు మీకు అందరికీ చూపించడం అమ్మవారు ఎంత చక్కగా జ్వాలలో ఆవిడ అనేది నిజంగా ఆవిడ దర్శనం అనేది చేసుకోగలుగుతామా లేదా అని అనిపించింది అనిపించే వాళ్ళందరూ కూడా అవి చూస్తే చాలా అమ్మవారికి కనపడింది అనే సంతోషం మనకి ఎప్పుడు కూడా ఉంటుంది అలాగే ఈసారి కూడా జనవరి పదకొండవ తారీఖు నాడు రెండు పొద్దున్నేమో శ్యామల అమ్మవారికి రాజశ్యామల అమ్మవారికి అలాగే సాయంత్రం శ్రీ వారాహి అమ్మవారికి మనం చక్కగా చేసుకుంటాము ఈసారి చాలా మార్గశిర మాసం అమావాస్య కాబట్టి ఆ గురువు అనుగ్రహం కూడా మనకి తప్పకుండా లభిస్తుంది అమ్మవారిని గనక సేవించుకుంటే అని చెప్పి మనం చక్కగా చెప్పుకోవచ్చు అనమాట అయితే ప్రసాదంగా కూడా ఆ హోమ ప్రసాదం ఎలాగో ప్రతి నెల కూడా పంపించడం జరుగుతుంది ఈసారి కూడా విశేషంగా ఇంకేమైనా ప్రసాదాలు ఆ గోత్రనామాలు కట్టుకున్న వాళ్ళకి ఏమైనా పంపించేటటువంటి ఆస్కారం ఉందా తప్పకుండా పద్ని ఎందుకంటే లాస్ట్ టైం మనం మొన్న కాకుండా అంతకుముందు చీరలు పంపించాం కదా అవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి అమ్మవారి ప్రసాదంగా పంపించడం అనేది జరిగింది చాలా మందికి పనులయ్యాయి అప్పుడు అయితే నేనేమనుకుంటున్నాను అంటే ఈసారి మార్గశిర మాసం కదా లక్ష్మీదేవిని మనం చక్కగా పూజ చేసుకున్నాం చాలా మంది మార్గశిర లక్ష్మీవారాలు కూడా పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి అమ్మవారికి చీర పెట్టింది చక్కగా మన దగ్గర ఉంటే అమ్మవారి ప్రసాదంగా ఎప్పటికీ ఉంటే అది కట్టుకుని చక్కగా పూజ కూడా ఎప్పుడు చేసుకోవచ్చు చాలా బాగా కలిసి వస్తుంది అనేది నా గట్టి నమ్మకం అలానే చాలా మందికి పనులు అయ్యాయి కొంతమందికి పెళ్లిళ్ళు కుదిరాయి కొంతమంది ఏమో పిక్ పిక్అవసారి అయితే ఆ స్థలానికి సంబంధించినవి కూడా అమ్ముడు అయిందమ్మా ఎప్పుడో పది నెలల నుంచి మేము అనుకుంటున్నాము కానీ మేము అనుకున్న రేట్ కంటే కొంచెం తక్కువ వచ్చింది కానీ మేము హ్యాపీగా ఉన్నాం అది అమ్ముడు పోయింది అని చెప్పి చెప్పడం ఇలాంటివన్నీ చెప్పారు కాబట్టి ఈసారి కూడా తప్పకుండా పంపించాలని నేను అనుకుంటున్నాను అడ్రస్లు ఇచ్చేవాళ్ళు కొంచెం కరెక్ట్గా ఇవ్వండి అడ్రస్ ఎందుకంటే నేను స్పీడ్ పోస్ట్ లో మనం పోస్ట్ ఆఫీస్లో నెంబర్ తీసేసుకున్నాం ఓకే వాళ్ళ ద్వారానే వెళ్తుంది అనమాట మీరు అడ్రస్ సరిగ్గా ఇవ్వకపోతే వాళ్ళు మళ్ళీ నాకు కాల్ చేస్తున్నారు అమ్మాయి అడ్రస్ సరిగ్గా లేదు వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి మీరు ఎప్పుడు కూడా ఫోన్ ఏ టైం అయినా ఫోన్ లిఫ్ట్ చేసే నెంబర్ అంటే మీరు ఆఫీస్లో ఉన్నప్పుడు లిఫ్ట్ చేయలేకపోవచ్చు సో ఎప్పుడైనా కానీ ఆ ఫోన్ నెంబర్ లిఫ్ట్ చేస్తాము అనే నెంబర్ అడ్రస్ కరెక్ట్గా ఇవ్వండి తప్పకుండా మీకు కి అందుతుంది ప్రసాదం తప్పకుండా అయితే కొంతమంది అడ్రస్లు పెట్టమంటే ఆధార్ కార్డులు పెట్టేస్తున్నారు అందులో నుంచి చూసుకోండి అలా కాకుండా కొంచెం టైప్ చేసి పంపిస్తే అవును టైప్ చేసి పంపిస్తే ఏం లేదు మీరు నీట్గా టైప్ చేసి పంపిస్తే తను నువ్వేం చేస్తావు పక్కకి రాసేస్తావు కదా అవే నేను ప్రింట్ తీసుకొని మీకే తొందరగా ప్రసాదం అందడానికి అవకాశం ఉంటుంది డైరెక్ట్ గా ప్రింట్ తీసుకోవడానికి అడ్రస్ పంపించినప్పుడు మీ పేరు కూడా అందులో ఖచ్చితంగా అడ్రస్ తో మెన్షన్ చేయండి అండ్ ఫోన్ నెంబర్ మెన్షన్ చేయండి నేను నంబర్ తో పంపిస్తున్నాను కదా ఇదే ఫోన్ నంబర్ అని అనుకోదు అడ్రస్ లో ఫోన్ నెంబర్ మస్ట్ గా మెన్షన్ చేయండి రైట్ అక్క ఎలాంటి కోరికలు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఫర్ ది ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే ఎలాంటి కోరికలు వాళ్ళు రాజశ్యామల హోమం కానీ లేకపోతే వారాహి హోమంలో కానీ మనం పార్టిసిపేట్ చేయొచ్చు అక్క అంటే రాజశ్యామల అమ్మవారు ఏంటంటే మనకి ఆఫీస్లో ప్రమోషన్స్ కానివ్వండి లేకపోతే పొలిటికల్గా బాగుండాలి అనుకునే వాళ్ళకి కానివ్వండి లేదు అంటే గనక ఎన్నో రోజుల నుంచి మేము మంచి ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్నామండి అలా ఉద్యోగం రావాలనుకునే వాళ్ళకి లేదు ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు మార్చిలో ఎగ్జామ్స్ ఉన్న తర్వాత మా పిల్లలకి క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఉంటాయి ముందే క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఎగ్జామ్స్కి ముందు క్యాంపస్ ఇంటర్వ్యూస్ జరిగేవి కూడా ఉన్నాయి అలాంటి వాళ్ళు కానీ రాజశ్యామల అమ్మవారు పూజ చేసుకుంటే చాలా మంచిది అలాగే అంటే ఈతి బాధలు అంటే మీరు చూడండి మాకేదో దుష్ట ప్రయోగం ఏదో ఉందమ్మా మా అని చెప్పారు కొంతమంది అని లేకపోతే నెగిటివ్ ఎనర్జీ మా ఇంట్లో ఉందని మేము ఫీల్ అవుతున్నాము అని చెప్పేవాళ్ళు కానీ లేదు శత్రువులు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారమ్మా మేము ఏం మాట్లాడకపోయినా కూడా మమ్మల్ని హింసిస్తున్నారు మాటలతో హింసిస్తున్నారు అనేవాళ్ళు కానీ ఇలా ఇలాంటివన్నీ కూడా వారాహి అమ్మవారు తెలుస్తారు కానీ ఇద్దరు అమ్మవార్లు మాత్రం ఆ వివాహానికి సంబంధించింది మాత్రం ఇద్దరికి దండం పెట్టుకుంటే తప్పకుండా అవుతుంది చాలా ఎన్నో సందర్భాల్లో మనం చూసాం అమ్మవారు వివాహం విషయంలో మాత్రం ఒకటి అలాగే నువ్వు అన్నో ఇందాక వీసా పిక్ అయ్యి అలాంటివి కూడా చాలా ఎన్నో ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కట్టిన గోత్రనామాలు ఎవరైతే కట్టారో అన్నో ఎప్పుడు కూడా గోత్రం రాసేటప్పుడు నేను మనస్ఫూర్తిగా వాళ్ళు రాసి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటని మొత్తం చదివి నేను రాసుకోవడం నాకు అలవాటు ముందు రోజు రాత్రంతా కూర్చొని ఆ గోత్రం అనగానే వాళ్ళ ప్రాబ్లం అనేది నాకు గుర్తుండిపోతుంది అందులో పేపర్ కూడా నేను కూడా దగ్గర పెట్టుకోవడం ఆ ప్రాబ్లం చదువుతున్నారా లేదా సంకల్పంలో చెప్తే అమ్మవారికి తప్పకుండా అవుతుంది అనేది ఈయన గట్టి నమ్మకం పద్మిని కాబట్టి ఈసారి అలా తప్పకుండా అమ్మవారి అనుగ్రహం పొందాలి అందరూ అని చెప్పి నేను కోరుకుంటున్నాను తప్పకుండా రైట్ అక్క ఎంత కట్టాల్సి ఉంటుంది అక్క గోత్ర మూడు వేల రెండు రూపాయలు మూడు వేల రెండు రూపాయలు కట్టే చాలు నేను అమ్మవారి ప్రసాదంగా చీరది పంపిస్తాను పసుపు కుంకుమ అవి ఎలాగో మనం పసుపు కుంకుమ వస్తుంది కుంకుమ కుంకుమ అక్షింతలు అలాగే విభూది హోమ హోమ ప్రసాదం కూడా మనం పంపించడం జరుగుతుంది చక్కగా అందుకోండి అమ్మవారి అనుగ్రహం పొందండి ఖచ్చితంగా ఖచ్చితంగా మరి మీరు గోత్రనామాలు ఇవ్వదల్చుకునే వాళ్ళు ఈ కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా ఆ నెంబర్కి మీరు గోత్రనామాలు పంపించవచ్చు మీ ఇంటిలిపాది పేర్లు మీ గోత్రము మీ సంకల్పము ఒక్కొక్కళ్ళు అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క సంకల్పం కూడా రాసి పంపిస్తున్నారు అలా కూడా చాదొచ్చు పని ఎందుకంటే ఇంట్లో అందరూ ఉంటారు అబ్బాయి ఉద్యోగమా అంటే ఏది రెండో ఇంపార్టెంట్ అక్కడ కాబట్టి అలా పంపించకండి కాదు మనం అలానే చదువుతున్నాం సంకల్ప కొంతమంది అయితే లెటర్ రాస్తారు అమ్మ శ్రవ్ శ్రవంతి గారు అని చెప్పి లేకపోతే అక్క అని చెప్పి రాస్తారు అవన్నీ కూడా చదువుతాను నేను చదివి మైండ్ లో తప్పకుండా పెట్టుకుంటాను కాకపోతే క్లుప్తంగా రాస్తే తొందరగా రాయడానికి మీ బాధ ఏంటి అనేది ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి బాధ చాలా క్లుప్తంగా ఉందనుకో చాలా తొందరగా తీరిపోతుంది ఇప్పుడు చూడండి మనము ఏదైనా స్విచ్ వర్డ్స్ చదువుతున్నాం అనుకో ఎంత చిన్నవిగా ఉంటాయి అంత చిన్న సబ్కాన్షియస్ మైండ్ గుర్తు పెట్టుకోగలుగుతుంది అలా మీరు క్లుప్తంగా అద్భుతం మరొకసారి అమ్మవారికి సేవ చేసుకోబోతున్నాం ఈ మార్గశీర్ష అమావాస్య నాడు అద్భుతం ఆ కార్యక్రమం లైవ్ లో ఉంటుంది రెట్టి భక్తి ఆ ఛాన్ మన లోనే లైవ్ వస్తుంది పొద్దున్న సుమారుగా పదింటికి కార్యక్రమం రాజశ్యామల అమ్మవారి కార్యక్రమం మొదలవుతుంది సాయంత్రం అదే రోజున సాయంత్రం కూడా చేస్తాం కాబట్టి సాయంత్రం ఆరింటికి అంతేనాక ఆరు ఏడు మధ్యలో మధ్యలోహి అమ్మవారికి కూడా స్టార్ట్ సో ఆ సంతం మీరు ఆ రోజున ఆ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు రైట్ అక్క థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే